Welcome to 9V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ శ్రీరాం రాజగోపాల్ తాతయ్య నియోజకవర్గం పెనుగంచిప్రోలు మండలం గ్రామంలో నిర్వహించిన స్త్రీ శక్తి కార్యక్రమంలో భారీ ఎత్తున మహిళలు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య ముందుగా జగ్గయ్యపేట ఆర్టీసీ బస్టాండ్ నుండి పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ దేవస్థానం వరకు మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించి అక్కడ నుండి పాత సినిమా హాల్ సెంటర్ వరకు అద్భుత ర్యాలీ నిర్వహించారు. శ్రీరాం రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎల్లప్పుడూ మహిళల పక్షపాతి అని, వారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సూపర్ సిక్స్ పథకం అమలులోకి రావడం పట్ల ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ పథకం రోజువారీ కూలీలు, చిన్న వ్యాపారాలు చేసే మహిళలు, ఆసుపత్రులకు వెళ్లేవారు వంటి వర్గాల వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వివరించారు. ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం ఎటువంటి ఆర్థిక భారమైనా భరించేందుకు సిద్ధమని స్పష్టం చేశారు. గత ప్రభుత్వాలు ప్రజల సంక్షేమాన్ని పక్కన పెట్టి స్వార్థ రాజకీయాలకు ప్రాధాన్యత ఇచ్చాయని విమర్శించారు. కూటమి ప్రభుత్వం మాత్రం అభివృద్ధి, సంక్షేమాన్ని సమానంగా ముందుకు తీసుకువెళ్తుందని తెలిపారు. మహిళలు, ట్రాన్స్ జెండర్ల ఆర్థిక భారం తగ్గించి వారిని సామాజిక ఆర్థికంగా బలపరచడమే ఈ పథకం లక్ష్యం. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, ultra express బస్సులలో ఉచిత ప్రయాణం లభిస్తోంది. Aadhaar, ration card, voter ID, PAN card చూపించడం ద్వారా ఈ సౌకర్యాన్ని పొందవచ్చు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మహిళలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఓకే సార్, సార్ చెప్పండి సార్.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చారో మహిళల ఉచిత బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పని కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు మేనిఫెస్టో అనౌన్స్ చేశారు. అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ అందరూ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మరి ఆగస్ట్ 15 నుంచి మహిళల ఉచిత బస్సు ఏర్పాటు చేస్తే ఈరోజు చూస్తే ఇప్పటికి 10 రోజులు దాటిపోయింది. ఎక్కడ చూసినా మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇందాక ఆర్టీసీ బస్ స్టాండ్, జగ్గయ్యపేట బస్ స్టాండ్లో విజయవాడ నుంచి వచ్చే బస్సులో ఉన్నటువంటి మహిళల్ని నేను చాలా మందితో ఇంటర్వ్యూ చేసి ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు చెప్పి చాలా సంతోషం ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. గతంలో మరి విజయవాడ పోవాలంటే 160, 200 రూపాయలు అయ్యేది. అదేవిధంగా సిటీ బస్సులు కూడా 60 రూపాయలు అయ్యాయి. అంటే ఒక మహిళ విజయవాడ పోయే వాళ్ళు 300 రూపాయలు ఖర్చు అయ్యేది. అటువంటిది చాలామంది మహిళలు దీన్ని సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు. ఎక్కువ శాతం హాస్పిటల్ పనిపోయేవాళ్ళు, లేక స్కూల్స్ పని మీద వెళ్ళేవాళ్ళు, ఏదో అఫీషియల్ పని మీద చాలామంది వెళ్తా ఉన్నారు. మహిళలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఇచ్చిన వచ్చినట్టునే ఎన్టీఆర్ భరోసా కావచ్చు, అదేవిధంగా అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో అందరి పిల్లలకు కూడా కాలేజీ కానీ స్కూల్ పిల్లలందరూ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉచిత బస్సు విధానం, దీపం పథకం ద్వారా గ్యాస్ కూడా ఉచిత గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రైతులకు, మహిళలకు, యువతకు అన్ని విధాలుగా అండగా ఉన్న ప్రభుత్వం ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమాన్ని కొనసాగిస్తూ రాష్ట్రంలో పరిశ్రమ ఏర్పాటు చేయడం కోసం IT సంస్థలు ఏర్పాటు చేయడం ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. యువ నాయకుడు నారా లోకేష్ కూడా ఎప్పటికప్పుడు రాష్ట్ర పెట్టుబడి తేవాలి, IT సంస్థ ఏర్పాటు చేయాలి, యువతకు ఉద్యోగం కల్పించడానికి ప్రభుత్వం కట్టుబడింది. ఈరోజు ప్రత్యేకంగా స్త్రీ శక్తి ఈరోజు పెనుగంచిప్రోలు మండలంలో మహిళలందరూ కూడా ఈరోజు మరి ప్రత్యేకంగా ఊరేగింపు చేస్తూ స్త్రీ శక్తి ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకునేందుకు అందరూ కూడా మహిళలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సార్, తెలంగాణ ఆంధ్ర బార్డర్లో జగ్గయ్యపేటలో దాదాపు 33 సర్వీసులకి ఈ ఉచిత స్త్రీ శక్తి పథకం అందట్లేదు. దాని గురించి ఏం చెప్తారు?
ఆ విషయం మీద కూడా అధిష్టానం దృష్టి తీసుకెళ్ళాం. ఏదైతే జగ్గయ్యపేట తెలంగాణ బోర్డర్ అవడం వలన అది మధిర బస్సు కావచ్చు, వైరా బస్సు కావచ్చు, అది చింత్రియాల దొండపాడు బస్సు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ బస్సులో అలో చేయలేదు చెప్పి అన్నారు. దాన్ని కూడా ప్రభుత్వం చర్చ జరిగి తప్పకుండా ఆ బస్సుల్లో కూడా ఆంధ్ర ప్రజలందరూ కూడా మహిళలకు ప్రత్యేకంగా ఉచితంగా ఏర్పాటు చేయడం ప్రయత్నం చేస్తాం.
Okay sir, thank you.
Smart కార్డులు ఎప్పటి నుండి ఇస్తారు sir? Smart cards
ఇస్తూనే ఉన్నారు, బిగినైంది.
Smart cards already smart card ఇవాళ స్టార్ట్ చేశారు. ఈరోజు పెనుగంచిప్రోలు లాంఛనం స్టార్ట్ చేసాం. రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ కార్డు ఇష్యూ చేస్తాం. దాంట్లో కూడా ఎక్కడ కూడా ముఖ్యమంత్రి ఫోటో ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం అంశం తప్ప ఎక్కడ ముఖ్యమంత్రి ఫోటోలు కూడా లేవు. స్మార్ట్ కార్డ్స్ ప్రభుత్వం మరి అందరూ కూడా తీసుకెళ్ళి ఈజీగా మొబైల్ తీసుకెళ్ళి ఈజీగా తయారు చేశారు.
సార్, చిన్న విషయం, జగ్గయ్యపేటలో కేవలం జగ్గయ్యపేటలో కూటమి సభ్యులు మొత్తం కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. దీని గురించి మీరేం చెప్తారు? కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి మహిళలందరూ కలిసి పాల్గొన్నారు. దీని గురించి
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడే ముందు ఏదైతే జనసేన, భారతీయ జనతా పార్టీ ఏ విధంగా సహకరించారో ఆ తర్వాత కూడా అన్ని కార్యక్రమాలు, వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, లేక గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, అన్ని స్కీమ్స్లో కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన కలిసి ముందుకు పోతాను.
పైకి లేపు కదా.
భవిష్యత్తులో కూడా ఎటువంటి తారతమ్యం లేకుండా అధిష్టాన దగ్గర నుంచి జిల్లా స్థాయి, కాన్స్టిట్యున్సీ, గ్రామాల్లో కూడా అందరూ కలిసి మెలిసి ముందుకు పోతా ఉన్నాం.